దేవునికి స్తోత్రములు. మీ అందరికీ నా వందనములు. ఈ రోజు దేవుని వాగ్దానము: మేలుతో నీ హృదయంను తృప్తిపరుచుచున్నాను. కీర్తనల గ్రంథం నూట మూడో అధ్యాయం ఐదో వచనం. సైన్యములకు అధిపతి అయిన మన తండ్రి అయిన యెహోవా మేలుతో నీ హృదయంను తృప్తిపరుచుచున్నాను అని మనతో సెలవిస్తున్నాడు. మనమందరము దేవుని నీతిని అనుసరించి జీవించాలి, నీతి క్రియలను చేయాలి. అప్పుడు తండ్రి కృప మన పట్ల సమృద్ధిగా ఉంటుంది. తండ్రి యందు భయభక్తులు కలిగి జీవించినప్పుడు భూమి కంటే ఆకాశం ఎంత ఉన్నతముగా ఉన్నదో మనందరి ఎడల తండ్రి కృప అంత అధికంగా ఉంటుంది. తండ్రి దీర్ఘశాంతుడు కాబట్టి మనము కూడా దీర్ఘశాంతం కలిగి జీవించాలి. అప్పుడు తండ్రి మేలుతో మన హృదయములను తృప్తిపరుస్తాడు. అనేకమైన మేలులు మన జీవితంలో చేస్తాడు. మన ఆలోచనలు సఫలపరుస్తాడు. నిత్య సంతోషము మన తలల మీద ఉంచుతాడు. తండ్రి చేసే మేలులను బట్టి మనం అందరము సంతోషించాలి, ఆనందించాలి. తండ్రి మన హృదయ వాంఛలను తీరుస్తాడు. ఈ దిన వాగ్దానం మీ నా జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్.